హలో అండి, ఈరోజు నేను పెసరపప్పు rice చేస్తున్నాను. హాఫ్ గ్లాస్ పెసరపప్పు అండి. అలాగే ముప్పావు గ్లాస్ బియ్యం వేస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నానండి rice కోసం, rice వండడానికి. అలాగే నెయ్యి కూడా వేస్తున్నాను. ఆయిల్ కాగిందండి. ఆయిల్, నెయ్యి, ఒక బిర్యానీ ఆకు వేసాను, 2 యాలకులు, చెక్క, ఒక లవంగ. అలాగే ఉల్లిపాయ హాఫ్ చెక్క వేసానండి, 3 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేస్తాను. బియ్యం గ్లాసు పావు అయినాయండి. నేను ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేస్తాను. అలాగే ఇంకో పావు ఉంది కదండి, అలాగే ఒక గ్లాస్ వేసేస్తున్నాను. మా బియ్యం కొంచెం వాటర్ ఎక్కువ పడుతున్నాయి. అలాగే సరిపడా సాల్ట్ అండి. అలాగే బియ్యం పప్పు కడిగానండి, అవి వేసేస్తున్నాను. బియ్యం కూడా వేస్తానండి. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక 2 లేదంటే 3 విజిల్స్ వస్తే అయిపోద్దండి. ఓకేనండి, అయిన తర్వాత చూపిస్తా. పెసరపప్పు rice రెడీ అయిపోయిందండి.
పెసరపప్పు rice రెడీ అయిపోయిందండి. ఇది బ్రేక్ఫాస్ట్గా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా టమాటా కర్రీ చేశాను. ఓకేనండి, మా rice మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్ అండి.